Right, నేను నిన్న చెప్పిన మళ్ళొచ్చిర్రు వీళ్ళది, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా వీళ్ళది, వీళ్ళ పంచాయతీ తారాస్థాయిలో ఉంది. బీజేపీ నీ దారి ఏది, ఏ వాదానివో చెప్పు. బీజేపీలో కుటిల రాజకీయాలకు తెరలేపుతున్నది ఎవరు? గతంలో రాజాసింగ్ వర్సెస్ స్టేట్ ఆఫీస్, ఇప్పుడు బండి వర్సెస్ ఈటల. జిల్లాలోనే కాదు బీజేపీలోనే ఈటలను లేకుండా చేయాలనే ప్లాన్ ఏంది, ఫుల్ పవర్ యూజ్ చేస్తున్న కేంద్ర సహాయ మంత్రి బండి. అణిగిమణిగి అగ్ని పరీక్షలన్నింటినీ ఎదుర్కొంటున్న ఈటల. ఉత్తర తెలంగాణలో బీజేపీ ఉనికికి కులాల వారీగా చర్చ. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మేకపోతు గాంభీర్యంలో ఈటల. ఆర్ఎస్ఎస్ పేరుతో కమిట్మెంట్గా పనిచేస్తూ ఫైరింగ్గా బండి. హుజరాబాద్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేతో ఒకే కారులో చట్టా పట్టాల్. కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నన్ని రోజుల్లో సైలెంట్. ఈటలను కాదని రామచంద్రకు ఇవ్వడంతో అంతా నాదే అనే ధోరణిలో బండి. బండికి బందీ కాకపోతే బతుకు లేదని ఉత్తర తెలంగాణలో మెసేజ్. ఈ తీరుతో ఇరుక్కున పడ్డ బీజేపీ లీడర్స్ ఉన్న ఓటు బ్యాంకు లేని తీరుపై ప్రధానంగా కూడా చర్చించాలి. నేను చెప్పిన కదా, ఈటల రాజేందర్ అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీలో గిట్లే కొనసాగుతే హుజురాబాద్ టికెట్ కోసం ఇబ్బంది పడాల్సిన రోజులు వస్తాయి అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట ఒకటి. రెండోది, వీళ్ళిద్దరి మధ్యలో పచ్చిగడ్డి కాదు, అగ్నిగుండమై బరబర మండుతోంది. పోనీ ఓన్లీ బండి సంజయ్ అనే వ్యక్తి వ్యక్తిగత ఇమేజ్ కోసమే పోరాటం చేస్తాడు తప్ప ప్రజల పక్షాన, అంటే ప్రజలకు సంబంధించి మీరు కేంద్ర మంత్రిగా అయినప్పటి నుండి ఇప్పటివరకు ఏం చేసిండు? ఆర్టీసీ క్రాస్ రోడ్ దాకా వచ్చి నిరుద్యోగుల కోసం అదేంది వ్యానో ఏదో బండి ఎక్కి నిలబడి పోతా అని చెప్పండి. కేంద్ర మంత్రి హోదాలో ఒక ఫోన్ చేస్తే నిరుద్యోగుల సమస్య పరిష్కారం అవుతుంది. మళ్ళీ ఢిల్లీలో పోయి శాలువాలు కప్పుకున్నారు ఒకటి. ఇక రెండోది, రాజాసింగ్ ఏడవేండు దేవుడు, పాపం బీజేపీ పార్టీకి ఆయన దేవుడు. రాజాసింగ్ ఏం తప్పు చేసిండే? బీజేపీ ఎదుగుదల కోసం పనిచేసిండు. తెలంగాణలో బీజేపీ ఉనికి లేకుండా కూడా రాజాసింగ్తోని హిందుత్వం పేరుతోని బీజేపీ ఎదుగుదల అయింది. చాలామంది బీజేపీకి సంబంధించిన కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చిండు. బీజేపీలో ఏది ఏమైనా వెంటనే స్పందించిండు. అది రాజాసింగ్ యొక్క గొప్పతనం. ఆయన లేకుండా చేస్తారు మీ పార్టీలో. ఇక ఆ పార్టీ ఉండేందుకు అనేది రాజాసింగ్ వర్గీయుల ఆవేదన. ఇప్పుడు ఈటల తెలంగాణ ఉద్యమకారుడు, నికార్సైన వాది, కమిట్మెంట్ వర్కరు, చాలా అద్భుతంగా పనిచేస్తాడు. ఇప్పుడు ఈయనను కూడా పక్కదారి పట్టించే ప్రయత్నం చేయబట్టే ఇక ఏముంటుంది బీజేపీ? అంతా నేనేనాల కాదు, ప్రజలంతా మన పార్టీ అనుకునే రోజులు రావాలి. కానీ అది వచ్చేటట్టున్నదా? ఈయన ఈయనే ఈయన ఆయన ఆయన ఆయనే అయిపోయింది. పేరుకు రామచంద్రరావు, పెత్తనమంతా బండి సంజయ్ అంటుర్రు, ప్రజలందరూ గట్టనే అంటారు. సో ఫైనల్గా ఈడ కూడా ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. నిన్న మా ముఖ్యమంత్రి